రాష్ట్ర ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. నిన్ననే ముగిసినటువంటి రాష్ట్ర శాసనసభ సమావేశాలు రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు, మీడియా విజ్ఞులు మేధావులందరూ కూడా గమనించినారు. ఈ తొలి సమావేశాలు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించినటువంటివి. విపక్షాల మీద, గత ప్రభుత్వం మీద, గత ప్రభుత్వ అధినేత మీద బురద జల్లడానికి ఉపయోగించినారు తప్పిస్తే, వాడుకున్నారు తప్పిస్తే ఒక నిర్దిష్టమైనటువంటి పరిష్కార మార్గాలు లేదా ప్రత్యామ్నాయాలు ఈ రాష్ట్ర ప్రజానీకం ముందుండేటువంటి సమస్యలకు హేతుబద్ధమైనటువంటి పరిష్కారాల మీద చర్చ కానీ, ఇగో ఇది మా ప్రత్యామ్నాయం, గత ప్రభుత్వానికి మించిన ప్రత్యామ్నాయాలు మా ముందు ఉన్నాయి, ఇవి వీటి ద్వారా ప్రజలకు మేము మేలు చేస్తాం, సాంత్వన చేస్తాం, మరింత మెరుగైన పాలన అందిస్తామనేటువంటి విధంగా చర్చ జరగకపోవడం అనేటువంటిది విచారించదగినటువంటి విషయం. అంతేగాక ఈ ప్రభుత్వం ఏ హామీలైతే ఇచ్చే అధికారంలోకి వచ్చిందో, ఈ పార్టీ ఏ హామీలైతే ఇచ్చే అధికారంలోకి వచ్చిందో, ఇవాళ ఈ హామీల అమలుకు అవసరమైనటువంటి కేటాయింపుల ప్రస్తావన బడ్జెట్లో లేకపోవడం అనేటువంటిది పెద్దగా ఆశ్చర్యం కొల్పేటువంటి అంశం కాదు. కానీ ఇంత త్వరగా మాట తప్పుతారనేటువంటి దానికి ఒక నిదర్శనంగా చూడవచ్చు మనం. పొంతన్నే లేదు కేటాయింపులకు కానీ, బడ్జెట్లోని కేటాయింపులకు కానీ, వాళ్ళు సూచించినటువంటి ఫిగర్స్కి కానీ, అమలు చేయ తలపెట్టినటువంటి వాళ్ళు హామీ ఇచ్చినటువంటి ఆరు గ్యా గ్యారంటీలకు అవసరమైనటువంటి మోతాదులను కానీ వాటిని పరిశీలించి చూసినప్పుడు, బేరీజ్ వేసుకొని చూసినప్పుడు నూటికి నూరు పాళ్ళు పొంతల లేనటువంటి ఫిగర్స్ అవి. అంటే దాని ద్వారా ఏమ ఏమర్థమవుతుంది? వంద రోజుల్లోపే, డెబ్బై రెండు రోజులకే ఈ గ్యారంటీలను మేము అమలు చేయలేమని చెప్పి పరోక్షంగా బడ్జెట్ కేటాయింపుల ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలియజెప్పింది ప్రజలకు. ఇది అంగీకరించి తీరాలి ముమ్మాటికి వారు. ఇటు నుంచి అటు తిప్పి, అటు నుంచి ఇటు తిప్పి చర్చ అంతా కూడా గత ప్రభుత్వం మీద, గత ప్రభుత్వం పనితీరు ఇది అని చెప్పి అనేక కాంపోనెంట్స్ ఉండేటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక మేడిగడ్డ బ్యారేజ్ దగ్గర ఒక రెండు మూడు చోట్ల వచ్చినటువంటి పగుళ్లను భూతద్దంలో పెట్టి చూపించి మొత్తం గత ప్రభుత్వ తొమ్మిదిన్నరేళ్ల పరిపాలనా తీరుకు, ప్రభుత్వ తీరుకు, పనితీరుకు ఇదే నిదర్శనం అన్నట్లు బురదజల్లి చూపించి ప్రజల అటెన్షన్ని డైవర్ట్ చేయడానికి రాష్ట్ర శాసనసభ సమావేశాలను వాడుకున్నట్లుగా కనిపిస్తూ ఉంది. అయినా సరే సిద్దిపేట శాసనసభ్యులు పూర్వపు సహచర మంత్రివర్యులు శ్రీ హరీష్ రావు గారు గత ప్రభుత్వాల గత ప్రభుత్వ కాలంలో జరిగే జరిగిన పనులను కానీ, ఈ ప్రభుత్వం అమలు చేయ చేయ తలపెట్టినటువంటి పనుల విషయంలో కానీ శాసనసభలో వారు ఎత్తినటువంటి అంశాలు, ధీటుగా ఎదుర్కొన్నటువంటి తీరు, సమాధానాలు ఇచ్చినటువంటి తీరుకు ఆయన మాట్లాడుతుంటే అడుగడుగునా అడ్డుపడి ఏ శాఖ మంత్రి ఏ సమాధానం చెప్పాలనో కాకుండా ఒకటి మాట్లాడుతుంటే ఇంకో శాఖ మంత్రి లేచి మాట్లాడతారు. ఒకరు కాదు ఇద్దరు కాదు, ముఖ్యమంత్రులు సహా ఆరుగురు మంత్రులు ఏకకాలంలో మా హరీష్ రావు గారిని ఎదుర్కోవడానికి కసరత్తు చేసినారు శాసనసభలో. అది ప్రజలంతా కూడా చూసినారు. ఎక్కడైనా ఒక చర్చ జరుగుతుంటే ఏం జరుగుతుంది? ఆ సంబంధిత సభ్యుల ప్రశ్నకో లేకుంటే వారి వారు లేవనెత్తినటువంటి అంశానికో ప్రభుత్వపరమైనటువంటి వివరణ ఇస్తూనే ఇంకేదైనా అంశం తేటతెల్లం చేయదలుచుకుంటే, ప్రజలకు ఇంకా వివరణాత్మకంగా చెప్పదలుచుకుంటే చెప్తారు సంబంధిత శాఖ మంత్రి. అది సరిపోలేదనుకుంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు లేచి చెప్పవచ్చు ఏ సబ్జెక్ట్ అయినా. ఇది వదిలిపెట్టి, ఈ సాంప్రదాయం వదిలిపెట్టి కొత్తగా సంబంధం లేనటువంటి శాఖలకు సంబంధించినటువంటి మంత్రులు కూడా లేచి ఇరిగేషన్ చర్చ జరుగుతుంటే హరీష్ రావు మీద ఏకకాలంలో ఐదారుగురు మంత్రులు ఒంటికాల మీద లేచి నిలబడి ఇంటరప్ట్ చేసి మాట్లాడుతూ ఉంటారు. శాసనసభ యొక్క హుందాతనాన్ని, సాంప్రదాయాన్ని కాపాడేటువంటి విషయంలో వారు ఎట్లా వ్యవహరించింది అనేది వారే ఒకసారి మళ్ళీ పునఃసమీక్ష చేసుకుంటే మంచిదని చెప్పి మేము భావిస్తున్నాం. అంతకు మించి ఆ సభల తీరు మీద ఎక్కువ మాట్లాడడం సబబు కాదనుకుంటూ ఇవాళ మనం చూడాల్సింది ఒకటే, ఈ పొంతనలేని విధంగా వచ్చినటువంటి ఈ బడ్జెట్ కేటాయింపుల మూలంగా ఏం జరగనున్నది రేపు. ఎందుకంటే పదహైదు మాసాల కింద హిమాచల్ ప్రదేశ్లో పది గ్యారంటీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఒక ఎనిమిది మాసాల కింద ఐదు గ్యారంటీలు ఇచ్చి కర్ణాటకలో అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. డెబ్బై రెండు రోజుల క్రితం ఆరు గ్యారంటీలు ఇచ్చి తెలంగాణలో అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. హిమాచల్ నుంచి మొదలు పెడితే పదహైదు, ఇప్పుడంటే ఇక్కడ ఇంకా మేము చెప్పిన మూడు నెలలు కాలేదు కదా అంటారు. మరి హిమాచల్ ప్రదేశ్లో పదహైదు మాసాలు అయింది అధికారంలోకి వచ్చి, మీరు ఇచ్చినటువంటి పది హామీలు అమలు అయితలేవు అని చెప్పి హిమాచల్ ప్రదేశ్లో అక్కడ ఉండేటువంటి విపక్ష పార్టీ బీజేపీ వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. ఇది హిమాచల్ ప్రదేశ్లో జరుగుతున్నటువంటి ప్రత్యక్షంగా ప్రజలు సరే సరే రోడ్ల మీదకి వచ్చినారు, అక్కడ ఉండేటువంటి ప్రతిపక్ష పార్టీ బీజేపీ వాళ్ళు ఆందోళన చేస్తుంది కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి పది హామీలు ఏమైనాయని. అదేవిధంగా కర్ణాటకలో ఐదు హామీలకు సంబంధించి కూడా అక్కడ బీజేపీ ఆందోళన చేస్తుంది. మంచిదే, దురదృష్టవశాత్తు అదే బీజేపీ మరి ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ పార్టీ విఫలమై అయినటువంటి విషయాలలో ఎందుకు మాట్లాడతలేదో అర్థం కావట్లేదు. మరి ఇక్కడ కాంగ్రెస్ భారతీయ కాంగ్రెస్ అయిందా, లేకుంటే బీజేపీ ఇండియన్ నేషనల్ బీజేపీ అయిందా? ఆ రెండు పార్టీల వాళ్ళు ప్రజలకు సమాధానం చెప్పాలి. ఒక్కో రాష్ట్రంలో లాగా ఎట్లా వ్యవహరిస్తారు వీళ్ళు?
హామీలు అమలు కాకుండా ప్రజలు వెతలు పడుతుంటే ఒక రాష్ట్రంలో మాట్లాడినటువంటి ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి ఆ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ మరి ఇవాళ ఈ రాష్ట్రంలో ఎందుకు మాట్లాడదు? నోరెందుకు తెరవదు? ఎందుకు ప్రశ్నించరు? ప్రశ్నించకపోగా ముఖ్యమంత్రి గారిని బీఆర్ఎస్ ప్రశ్నిస్తే, బీఆర్ఎస్ పూర్వ మంత్రులు ప్రశ్నిస్తే, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పూర్వపు మంత్రులు కానీ పూర్వ ప్రభుత్వ పెద్దలు కానీ లేకుంటే బీఆర్ఎస్ పార్టీ కానీ ప్రశ్నిస్తే బండి సంజయ్ గారికి నొప్పి అవుతుంది, మరో బీజేపీ నాయకుడికి నొప్పి అవుతుంది. ఇక్కడ వీళ్ళని గిచ్చితే వాళ్ళకెందుకు నొప్పి అవుతుందో అర్థం కావట్లేదు. మరి మీరు శరీరాలు వేరు, ఆత్మలు వేరు కదా, మీకెందుకు బాధ? ప్రశ్నించాల్సింది మీరు, ఎందుకు ప్రశ్నిస్తలేరు? మేము ప్రశ్నించేటప్పుడు సైద్ధాంతికంగా వేరున్నా, పార్టీలు వేరున్నా అంశాలు ఒకటే కదా, ప్రజలవే కదా. ప్రజల అంశాలు ఉన్నప్పుడు మీరు ఎందుకు కలిసి వస్తలేరు? మీరు ఎందుకు మాట్లాడతలేరు? అవును ఇది నిజమే కదా అనేటువంటి మాట మీ నోటి నుంచి ఎందుకు వస్తలేదు? ఒకసారి కూడా రాదు. ఈ ఈ వైచిత్రిని, ఈ విపరీతమైనటువంటి ధోరణిని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం గుర్తించాలి, గౌరవ అదేవిధంగా పరిశీలించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఎందుకంటే ఊ అంటేనంటే కేసీఆర్ ప్రభుత్వాన్ని, బీఆర్ఎస్ పార్టీని ఒంటికాలతో లేచి బదనాం చేస్తూ వచ్చినటువంటి వాళ్ళు మరి వాళ్ళ మౌనంగా ఎందుకున్నట్లు? కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు అమలు కాకపోతే ప్రశ్నించేటువంటి దానికి బాధ్యత మీకు లేదా? మీరు నిజంగా జాతీయ పార్టీగా మీ పాత్ర ఇక్కడ లేదా? ఎందుకు లేదు? ఒకసారి ఆలోచించమని కోరుతున్నాను ప్రజానికాన్ని. ఏంది వీళ్ళ వైఖరి ఏంది అనేటువంటిది. అదేవిధంగా ఈ డెబ్బై రెండు రోజులలో ప్రజలకు, ఈ రాష్ట్ర ప్రజానికానికి కొత్తగా ఒరిగింది ఏమి లేదు. డెబ్బై రెండు రోజుల పరిపాలన అయిన తర్వాత కూడా ప్రజలకు ప్రభుత్వం మొదలైంది ఏం ఒరిగింది అంటేనంటే ఉచిత బస్సు తప్ప ఇప్పటిదాకా ఒరిగింది ఏమి లేదు. రైతాంగానికి కరెంటు దిక్కు లేదు, రోడ్ల రోడ్ల మీదకి వస్తున్న రైతులందరూ కూడా కరెంటు లేదని సబ్స్టేషన్ల ముందర ధర్నాలు మొదలైనవి. తొమ్మిదేళ్ల తర్వాత మళ్ళీ కొత్తగా చూస్తున్నాం మనం ధర్నాలు, రైతులు అన్నదాతలు రోడ్ల మీదకి వచ్చి మాకు కరెంట్ లేదు, కరెంటు కావాలని అడిగేటువంటి దుస్థితి. కరెంటు కోతలు మొదలుపెట్టిండ్రు. అదేవిధంగా ఈరోజు రైతు బంధుకు సంబంధించి మూడు ఎకరాలకు మించి ఎక్కడ కూడా రాష్ట్రంలో రైతు బంధు పడలేదు ఇప్పటిదాకా. మూడు ఎకరాల లోపే పడ్డది ఈ రోజు వరకు. మరి కొత్త మీరు చెప్పినటువంటి భరోసా, రైతు బంధు స్థానంలో మీరు చెప్పినటువంటి రైతు భరోసా పదహైదు వేల అసలు ఇస్తారా ఇయ్యరా? ఈ మిగిలిన రైతు బంధు ఎప్పటిదాకా క్లియర్ చేస్తారు? దీని మీద ప్రభుత్వం స్పష్టతనియాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఊ అంటేనంటే ప్రతిదానికి ఏం మాట్లాడినా కాళేశ్వరాన్ని ముందు తీసుకొని వచ్చి సమాధానం చెప్పకుండా హామీల నుంచి తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తే అది సరైనటువంటిది కాదు. హామీల నుంచి మీరు తప్పించుకోవాలని చూస్తే మాత్రం ప్రజలు ఊరుకునే సమస్య లేదు. మేము కూడా తప్పకుండా నిలదీస్తూనే ఉంటాం. బాధ్యత గల ప్రతిపక్షంగా మా బాధ్యత, ప్రజలు మమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టిందే దానికోసం. ప్రతిపక్ష పాత్ర ఇచ్చిండ్రంటేనే అనునిత్యం మిమ్మల్ని పొడిచి ఇదేమైంది అదేమైంది అని అడగమని గుర్తు చేయడానికే తప్ప మౌనంగా ఉండడానికి కాదు. మేము అడిగితే ఏదో అడగడం నేరమైనట్లు, లేదా అప్పుడే అడుగుతారా మమ్మల్ని అన్నట్లు ఉల్టా బజాతి చేస్తున్నారు. అడగకుండా ఎందుకుంటామండి మరి? మీరు చెప్పిన విషయాలు అమలు చేయమని అడగడానికే కదా మేము ఉన్నది, విపక్ష పార్టీ ఉన్నదే అందుకు కదా. అదేవిధంగా ఈరోజు నీళ్లు పెట్టుకొని ప్రాణహిత నుంచి ఐదు వేల క్యూసెక్ల నీళ్లు రెగ్యులర్ ఫ్లో ఉంది, వాటర్ అవైలబిలిటీ ఉంది, రైతులకు నీళ్ళ ఆవశ్యకత ఉంది, పంటలు ఎండుతున్నాయి ఓవైపు. కాబట్టి మేడిగడ్డ దగ్గర ఆ పగుళ్ళు వచ్చినాయి కాబట్టి నీళ్ళు ఎట్లా నింపుతాం, మీకు ఆ మాత్రం తెలియలేదా అన్నట్లు మాట్లాడుతున్నారు ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ. ఇటీవల మనం చూస్తే మనం చూస్తాం మన అనుభవం, అది చెరువు కానీ చిన్నపాటి రిజర్వాయర్ కానీ ఇంకేది కానీ ఏ రకమైన ప్రమాదం సంభవించినా చెరువులు కుంటలు అనేటువంటివి గండ్లు పడి తెగిపోతుంటాయి అప్పుడప్పుడు. గణజిమల రంధ్రాలు చేసినా, ఎండకచ్చల రంధ్రాలు చేసినా, చెట్ల వేర్లు పోయి లోపల కుంటలకు చెరువుల కట్టలకు ఉండేటువంటి భాగాన్ని కొంత ఛిద్రం చేసినా మెల్లమెల్లగా ఉసిలి గండ్లు పడతాయి, సర్వసాధారణం అది. అటువంటప్పుడు ఏం చేస్తారు, పర్మనెంట్ మరమ్మతు అయ్యేదాకా రైతాంగానికి ఇబ్బంది కావద్దని గండిపడ్డ ప్రాంతంలో అర్ధచంద్రాకారంలో కట్ట వేస్తారు. ఇది ఆనవాయితీ, ఎక్కడైనా సరే అర్ధచంద్రాకారంలో కట్ట వేసి తాత్కాలిక ఏర్పాటు చేసి నీళ్ళు ఇచ్చి తర్వాత వెసులుబాటు ఉన్నప్పుడు కంప్లీట్ రిపేర్స్ చేస్తారు. ఇది ఎక్కడైనా జరిగేటువంటి పని, ఏడైనా జరిగే పని. ఇంజనీర్లు అడిగితే చెప్తారు పర్మనెంట్ రిపేర్ ఎట్ట చేయాలనో చేద్దాం, లేదు దీని మీద ఏ స్థాయిలో ఎవరి చేత ప్రపంచ నిపుణుల చేత మీరు విచారణ చేయించి చర్యలు తీసుకునే స్వేచ్ఛ మీకుంది, ప్రభుత్వం తీసుకోండి. అది ఆ పని జరిగే జరగని ఎవడొద్దన్నాడు. కానీ ఈ లోపల రైతులకు నీళ్ళు ఇచ్చే పని ఎందుకు మాట్లాడరు? రైతులకు నీళ్ళు ఇచ్చే ఏర్పాటు చేసి మీరు చేసుకునే విచారణ చేయండి. నిజంగా తప్పు జరిగింది అనుకుంటేనంటే శిక్షార్హులు ఎవరు వాళ్ళకి శిక్ష పడని, ఎవ్వరు అడ్డొచ్చేది లేదు. మేమే చెప్పినాం కదా, శాసనసభలోనే అంగీకరించింది కదా, we are ready. మీరు జ్యుడిషియల్ కమిషన్ వేస్తారా, ఇంకే రకమైన కమిషన్ వేస్తారా, ఎక్స్పర్ట్ ఇంజనీర్స్తో వేస్తారా, సిడబ్ల్యూసి రిటైర్డ్ ఇంజనీర్స్తో వేస్తారా, ప్రజెంట్ ఇంజనీర్స్తో వేస్తారా, ఏ రకమైన విచారణ చేస్తారో మీరు చేసుకోండి, ఏమైనా చేయండి. రైతాంగానికి నీళ్ళు ఇచ్చేటువంటి కాడ ఈ కారణాలు చూపించి పంటలు ఎండగొట్టే పని చేయవద్దు. అది మేము చేసేటువంటి విజ్ఞప్తి అనుకోండి, డిమాండ్ అనుకోండి. కాబట్టి ఖచ్చితంగా నీళ్ళు ఇవ్వాలి కాళేశ్వరం ద్వారా. ఇవాళ చివరి ఆయకట్టు దాకా ఇవాళ భువనగిరి ఆలేరుకు నీళ్ళు వచ్చేటువంటి బస్వాపూర్ రిజర్వాయర్ కంప్లీట్ అయి ఉంది. పోయిన సీజన్లో కొద్దిపాటి నీళ్ళని దాంట్లో వాన నీళ్ళు కానీ కొన్ని వదిలిన నీళ్ళు కానీ కొండపో కొండపోచం నుంచి వదిలిన నీళ్ళు కానీ అక్కడ కొంత ఇంపౌండ్ అయి ఉన్నాయి. ఇప్పుడు దాన్ని నింపుకునే అవకాశం ఉంది.
దుర్భిక్ష ప్రాంతాలు అవన్నీ కూడా ఎప్పటి నుంచో నీళ్ళకి ఎదురు చూస్తుంది రైతాంగం. కాబట్టి కాళేశ్వరం కింద ఉండేటువంటి టోటల్ సర్క్యూట్ అంతా కూడా, దానికి ఉండేటువంటి టోటల్ సిస్టమ్ అంతా కూడా వాడుకోవడానికి అవకాశం ఉంది. అన్ని రిజర్వాయర్లను వాడుకొని అన్ని కాలువలు, అన్ని టనల్స్ను, అన్ని పంప్ హౌస్లను వాడుకునే వెసులుబాటు ఉంది. ఇప్పుడు ఎంత అవకాశం ఉంటే అంత వాడి ఇవ్వగలిగిన నీళ్ళు ఇప్పుడు ఇచ్చి రేపు వానాకాలానికి సంపూర్ణంగా వాడుకునేటట్లుగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ కేసీఆర్ కిట్లు కానీ, సంక్షేమానికి సంబంధించి న్యూట్రిషన్ కిట్లు కానీ ఇవన్నీ అయిపోయినాయి, ఇస్తలేరు. ఇవి కొనసాగిస్తారా, ఇస్తారా, ఇవ్వరా, ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలి. మీరు పేరు మార్చుకుంటారా, అదే పేరుతో ఇస్తారా, అది మీ ఇష్టం. కానీ అందవలసినటువంటిది బాలింతలకు అందవలసినటువంటి కేసీఆర్ కిట్లు కానీ పౌష్టికాహారం కానీ ఇవి ఇస్తారా లేదా వెంటనే స్పష్టత ఇవ్వాలి. దీంతోపాటు మీరు కొత్తగా ఒక మెడికల్ కళాశాల కొడంగల్కి పెడితే మేము హర్షిస్తాం, సంతోషిస్తాం. వెనుకబడిన ప్రాంతం కొడంగల్, అది కొత్తగా పెట్టండి. కానీ ఆలేరులో ఉన్న తీసుకొని పోయి నేను కొడంగల్లో పెడతా అంటే దానికి మీరే కావాలి, నా నుంచి ఎత్తుకపోయి పెట్టడానికి. ఈ గొప్పతనానికి మీకు మీ ఈ గొప్పతనానికేనా మీరున్నది? కొత్త ఒకటి మంజూరు చేసుకొని పెట్టండి, ఎవరొద్దన్నారు? తప్పకుండా సంతోషిస్తాం. పూర్వ మహబూబ్నగర్ జిల్లాలో అటు కర్ణాటక బార్డర్లో ఉండి వెనుకబాటు గురైంది. ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు సాక్షాత్తు గతంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు. ఏమన్నా అంటేనంటే ఎవరు సహకరించలేని నేను డెవలప్మెంట్ చేయలే అప్పుడు అన్నారు. మంచిదే, సంతోషం, ఇప్పుడు అవకాశం వచ్చింది చేయండి, ఎవడొద్దు అన్నాడు. మళ్ళీ ఆలేరులో ఉన్న తీసుకుపోయి ఆడ పెడితే మళ్ళీ ఆలేరు వాళ్ళకి అవసరం లేదా? కాబట్టి ఆ ఆలోచన విరమించి మీరు సొంతంగా అక్కడ మెడికల్ కాలేజ్ కాకపోతే ఇంకా అనేక విద్యా సంస్థలు తీసుకురండి, హర్షిస్తాం, సంతోషిస్తాం. కానీ ఆలేరులో ఉండేటువంటిది మాత్రం షిఫ్ట్ చేయడానికి మేము అంగీకరించాం, అది సరైంది కాదు. ఆలేరు ఆ ప్రాంత ప్రజలు వాళ్ళ నోరు కూడా తీసుకుపోయి ఇంకోరికి వాళ్ళని ఎవరు కోరుకోరు కదా. అందువల్ల చేతనైతే కొత్త మెడికల్ కళాశాలను కొడంగల్కు మంజూరు చేయాలి, ఉన్నటువంటి దాన్ని షిఫ్ట్ చేయవద్దు, అది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మీరందరూ కూడా చూస్తున్నారు, కొన్నిసార్లు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. ఏమైనా అనాలంటేనే వాళ్ళు సీనియర్లు, ప్రభుత్వంలో ఉన్నారు, మమ్మల్ని అంటారా వీళ్ళు అనే ఒక ఆక్రోశానికి గురవుతారు. కనీసం విషయాలు మాట్లాడేటప్పుడు సభలో కానీ బయట కానీ వాళ్ళు they are representing the government, they are government representatives, ప్రభుత్వ బాధ్యులు వాళ్ళు. సమాజంలో బయట విఘ్నులు ఉంటారు, మీడియా ఉంటుంది, ఆలోచన పరులు ఉంటారు, అంతా ఏమెరుగని లోకమే కాదు కదా. ఒక్కొక్క అంశాన్ని పరికించి పరికించి బేరీజ్ వేసి విశ్లేషణ చేసుకొని ఆలోచించే ప్రజలు ఉంటారు సమాజంలో. ఒక మంత్రి గారు అంటే సాక్షాత్తు నీటిపారుదల మంత్రి గారు మాట్లాడతారు. సరళాసాగర్ అని ఉంటుంది వనపర్తి జిల్లాలో, first siphon system in the Asia, మొత్తం ఆసియాలోనే. నేను నిన్న ప్రకటన కూడా విడుదల చేసిన, మీరు కవర్ చేశాను. ఆయన ఏం మాట్లాడతారు, నిజాం కట్టిండని మాట్లాడతారు. నిజాంకు సరళాసాగర్కు సంబంధమే లేదు. ఇంకో విషయం నేను గుర్తు చేస్తున్నా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ఆయనకు తెలియదు, మర్చిపోయిందా మరి ఎందుకు మాట్లాడిందో తెలియదు. ఎవరి పేరు మీద అయితే ఆ ప్రాజెక్టు కట్టబడిందో సరళమ్మ అని, మా రాయసాబ్ తల్లి ఆమె, వనపర్తి రాజు తల్లి. ఆ సరళమ్మ ఎవరు అంటే నడిగూడెం దొరసాని. నడిగూడెం దొరసాని వాళ్ళు మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి బంధువులే. మళ్ళీ బంధుత్వం మర్చిపోయిందా లేకుంటే ఏం మర్చిపోయిందో తెలియదు, కానీ మాట్లాడేటప్పుడు ఓ ప్రాజెక్టు గురించి మాట్లాడేటప్పుడు తెలుసుకొని మాట్లాడాలి కదా. ఎంత తేలికగా మాట్లాడితే ఎట్లా? నిజాం కట్టలే, అది నేను క్లారిఫై చేసినాం. వనపర్తి సంస్థానాధీశులు వాళ్ళు వాళ్ళ సంస్థాన ఖర్చుతో డబ్బుతో ముప్పై ఐదు లక్షలతో మొదలు పెడితే తర్వాతి కాలంలో దాన్ని ఆనాటి ఇరిగేషన్ మంత్రి ఆయన జేవి నరసింహరావు గారు తర్వాతి కాలంలో వచ్చి ఆయన దాన్ని ఇనాగ్రేట్ చేసినారు. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో పూర్తయింది. నిజాంకు సంబంధం లేదు, నిజాం అయిపోయింది అప్పటికే. నలభై ఎనిమిది సెప్టెంబర్కే నిజాం పోయింది కదా. నలభై ఎనిమిది సెప్టెంబర్కే నిజాం పోయినాక నిజాం తర్వాత మొదలైనటువంటి దాన్ని అది వాళ్ళ ఖర్చులతో మొదలుపెట్టింది వాళ్ళు. హైదరాబాద్ రాష్ట్రం ఏర్పడినాక కూడా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వచ్చినాక కూడా వాళ్ళ కమిట్మెంట్ అది, మా అమ్మ పేరు మీద మేము కడుతున్నాం అని చెప్పి సైఫన్ కాలిఫోర్నియా ప్రాంతం నుంచి ఇంజనీర్లను తీసుకొని వచ్చి సర్వే చేయించి కట్టినారు. అది అద్భుతమైన ప్రాజెక్ట్. అది అది కూడా ఈ మధ్యకాలంలో రెండేళ్ల క్రితము నీళ్లు నిండక చాలా ఏళ్ళు అయిపోయి కరువు కాటకాలతో మేము కేఎల్ఐ నుంచి మొదటిసారి నింపినాక నీళ్లు అదేమైందంటే నిండక నిండక నిండే వరకు ఆ కట్టకు ఎండ్రికాయలు గండు జీమాలు అవి ఇవి రంధ్రాలు పెట్టి చిన్నగా ఉసిలింది. నీళ్లు నిండే వరకు రైతులందరూ వచ్చి ఆనందంగా నీళ్లు నిండిన నీళ్ళని చూస్తూ ఉన్నారు. శంకరంపేట అని ఉంటుంది కొత్తకోట మండలం, ఇప్పుడు మదనాపురం మండలంలో వస్తుంది. చాలా ఏళ్ళకి నీళ్ళు వస్తే ఊరు ఊరు పోయి నీళ్లు చూస్తూ ఉన్నారు. ఈ లోపల కింద ఉసిలేది కనిపించింది. అరే నీళ్లు ఉసులుతున్నాయి, గండి పడుతుందని రైతులు మాట్లాడుకునే లోపల గింత ఉన్న గండి గింత గింత ఇంత అయిపోయి గంట గంటన్నర లోపల గండి పడి తెగిపోయింది. తర్వాత ఇంజనీర్లంతా పోయి అసలు ఏం జరిగింది దీనికి అని చెప్పి వాళ్ళు పరిశీలన చేస్తే, మరి అప్పుడు కట్టింది కదా రాజులు కట్టింది, మరి తెగిపోయా, ఎందుకు తెగిపోయా? ఇప్పుడు ఆ రాజులను అడుగుదామా ఎట్లా తెగిపోయారు? కాలగమనంలో మెయింటెనెన్స్ లేకనో అనేక కారణాల చేతనో నీళ్లు ఒట్టిపోయో ఉంటే ఏమవుతుందంటే వాటి మీద చెట్లు మొలుస్తాయి కట్టల మీద. ఆ చెట్ల యొక్క వేర్లు బాకుతాయి, ఆ వేర్లెంబడి గండుజిమాలు పోతాయి, వెండ్రికచ్చలు పోతాయి. లోపల కట్టలో అంతర్భాగంలో అనేక రకాల రంధ్రాలు పడతాయి. ఒక్కసారి నీళ్ళు వచ్చినాయంటే మెల్లిగా నీళ్లు ఉసిలినాయంటే ఇమీడియట్గా అవి గండ్లు పడడానికి అవకాశం ఉంటుంది. అందుకే చెరువులు కుంటలు తొలాటిన నీళ్ళు వచ్చినప్పుడు నీరైటి కాళ్ళని ఉండేటువంటి వాళ్ళు ఎక్కడ చిన్న ఉసులుబాటు ఉంటే లోపల దిగి అవన్నీ కూడా తొక్కేవాళ్ళు. అట్లా ఈ సరళాసాగర్ అనేటువంటిది దాన్ని కూడా అది నిజాములు కట్టింది కాదు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. నేను వారిని వారిని తప్పడతలేను. నేమంటా అంటే ఇంత క్యాజువల్గా మీరు ఎట్లుంటారు అని, మీ దృష్టి అంతా ప్రభుత్వాన్ని, పోయిన ప్రభుత్వాన్ని తిట్టాలనేటువంటి ఆ దీంట్లో ఆ దుగ్ధతో విషయ పరిజ్ఞానం లేకుండా గాలికేదో మాట్లాడేటువంటి పద్ధతి మంచిది కాదు, భవిష్యత్తులోనన్నా సర్దుకోవాలని. ఇంకోటి మరో దురదృష్టం, ఉప ముఖ్యమంత్రి గారు భట్టి గారు కాళేశ్వరం కట్టి శబరికి నీళ్ళు రాకుండా చేసిన మాట్లాడతారు ఆయన. తెలంగాణలో ఉండే శబరి, ఆయన మాట్లాడిన మాట కూడా శబరి తెలంగాణలో ఉందా అండి?
అయా మహానుభావ, మీ భౌగోళిక పరిజ్ఞానానికి చేతులెత్తి దండం పెడుతున్నా, ఇంత గొప్పతనాన్ని ఇంత పాండిత్యాన్ని ప్రదర్శించకండి. శబరి నది ఒరిస్సాలో పుట్టి ఒరిస్సా ఛత్తీస్గఢ్ రెండు రాష్ట్రాల మధ్య దాదాపు రెండు వందల కిలోమీటర్ల పైచిలుకు సరిహద్దును ఏర్పరుస్తూ కూనవరం దగ్గర పోయి గోదావరిలో కలుస్తుంది. తెలంగాణకు శబరికి సంబంధం లేదు. తెలంగాణ సరిహద్దు దాటినాక చాలా కిందికి శబరి పోయి గోదావరిలో కలుస్తుంది. శబరి పోయి అక్కడెక్కడో కింద గోదావరిలో కలిస్తే శబరి నదికి కాళేశ్వరం నీళ్లు రాకుండా పోయినాయని మాట్లాడితే ఇదెక్కడి కథనండి బాబు? ఏం మాట్లాడుతుండ్రు? సరి చేసుకోండి, మీ అవగాహన సరి చేసుకోండి. అనుకోకుండా అయాచితంగా దొరిలేటువంటి తప్పులు ఏమంటే వాటిని సరిదిద్దుకొని భవిష్యత్తులో ఇట్లా జరగకుండా చూసుకోవాలి. దీన్ని ఏం తెలియజేస్తుంది ఈ విషయాలు అంటే మీ ఫోకస్ అంతా ఒకటే, గత ప్రభుత్వం మీద ఎట్లా బురద చల్లాలనేటువంటి ఏకైక అజెండా పెట్టుకొని పోతున్నారు కాబట్టి మీరు ఈ లోతైన పరిశీలన చేస్తలేరు. చిన్న చిన్న విషయాలలో కూడా మీరు ఆ దృష్టిని సారిస్తలేరు. దయచేసి దృష్టి సారించమని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. kcr లాగా తెలంగాణలో ఉండేటువంటి ప్రతి వాగు వంక, ఏ మండలంలో ఎక్కడ ఏ వాగు వచ్చి ఇంకో ఏ వాగులో కలుస్తుంది, ఎక్కడ ఏ చెరువు నిర్మాణమైంది, ఏ పెద్ద చెరువు ఉంది, ఏ దేవాలయం కాడ ఏ చెరువు ఉంది, ఏ చెరువు దగ్గర ఏ దేవాలయం ఉంది, కాకతీయులు కట్టింది ఏంది, శాతవాహనులు కట్టింది ఏంది, విష్ణుకుండీలు కట్టింది ఏంది, అసఫ్జాహీలు కట్టింది ఏంది, ఆంధ్రప్రదేశ్ పాలకులు చేసిన విధ్వంసం చేసినవేంది, ఇవన్నీ ఇంచించు జాగా అవగాహన చేసుకున్నారు కాబట్టి తెలంగాణను సుభిక్షం చేసిండ్రు. మీరు అది ఓర్వలేక ఇవాళ ఏదో రకంగా మీకు తప్పుడు హామీలతో అధికారం వచ్చిందని దాన్ని నిలబెట్టుకొని ఎట్లా అమలు చేయాలనో ఆ ప్రయత్నం చేయమంటే అమలు చేయలేక వెలకబడుతూ kcr మీద, kcr గత ప్రభుత్వం మీద ఇష్టారాజ్యంగా మాట్లాడేటువంటిది, అదే దోషుల్ని చేసి ఇంకా రేపు కాదు ఎల్లుండే మొత్తం తప్పులు అయిపోయింది, వీళ్ళ కథ అయిపోయింది అన్నట్లుగా ఎగిరెగిరి మాట్లాడుతుండ్రు. ప్రభుత్వం మీ చేతిలో ఉంది, కేంద్ర ప్రభుత్వం కూడా ప్రత్యక్షంగానో పరోక్షంగానో మీకే బాసటగా ఉంది. ఆ పార్టీ పూర్వపాధ్యక్షులే ఎగిరెగిరి మాట్లాడుతుండ్రు, మీకు ఏమైనా నొప్పి అయితే వాళ్ళే బాధపడుతున్నారు పాపం. మరి వాళ్ళు మీరు కలిసి ఏం చేస్తారో చేయండి, we are ready. అమలు గ్యారంటీల అమలు అమలు మీద మీరు ప్రజలకు జవాబు చెప్పాల్సి ఉంటుంది, సంజాయిషి ఇవ్వాల్సి ఉంటుంది. ఎప్పటికప్పుడు మేము గుర్తు చేస్తూనే ఉంటాం, అన్నీ గుర్తు చేస్తాం. మంచినీళ్ళు, రైతు బంధు, కరెంటు, పంటల కొనుగోలు, అదేవిధంగా బోనస్, వరి ధాన్యం మీద క్వింటాలకు బోనస్. ఇక మరీ విచిత్రంగా పోయిన వారం వారి ఫ్రంటల్ ఆర్గనైజేషన్ కిసాన్ సంఘం ఏదైతే ఉంటుందో వాళ్ళ పార్టీకి సంబంధించింది, ఆ పార్టీ నేతలు మాట్లాడుతూ ఎంఎస్పి రాని సందర్భంలో మాత్రమే మేము ఇస్తామని కొత్త ఇంటర్ప్రిటేషన్ తీసుకొని వస్తారు. అసలు బోనస్ అనేటువంటి మాటకు అర్థమైందండి? బోనస్ అనే మాట ఎప్పుడు వాడతారు? మార్కెట్ ఇంటర్వెన్షన్ వేరు, బోనస్ వేరు. ఎంఎస్పి లేనప్పుడు కేసీఆర్ ప్రభుత్వం లాగా ఎంఎస్పికే కొనడం అనేటువంటిది ప్రభుత్వ వైఖరి, ఆనాడు మా ప్రభుత్వ వైఖరి. కేంద్రం ప్రకటించినటువంటి కనీస మద్దతు ధర ప్రతి ధాన్యానికి ఇంత, అంతా ఓపెన్ మార్కెట్లో లేకపోతే ఆ ధరకు రాష్ట్ర ప్రభుత్వమే కొని ఆ తుట్టిని కట్టించింది. That is market intervention అంటారు దాన్ని, ప్రభుత్వ మార్కెట్ ఇంటర్వెన్షన్ అంటారు. బోనస్ ఎప్పుడంటారు? ఎంఎస్పి పైన ఇచ్చేటువంటి దాన్ని మాత్రమే బోనస్ అంటారు. తర్వాత మీ ప్రణాళికలో చెప్పారు మీరు, క్వింటాలు ధరకు క్వింటాల్ అది రెండు వేల రెండు వందలు అని ఆ రోజు ఎంత ఉంటే అంత ప్రభుత్వం ప్రకటించిన ఎంఎస్పికి పైన ఐదు వందల బోనస్ ఇస్తామని మాట్లాడింది మీరు. ఇలా దాని మాట మార్చి ఆ కారణంగా ఎంఎస్పి ఉంది కాబట్టి మేము ఇవ్వలేదు కాబట్టి అది ఇవ్వాల్సిన అవసరం రాలేదనేటువంటి మాట మాట్లాడుతుండ్రు. రైతులకు అందరికీ తెలుసు రాష్ట్రంలో మీరు ఇస్తానది ఐదు వందలు ఎంఎస్పి మీదనే అనేటువంటి సంగతి ఏ మామూలు రైతును అడిగినా చెప్తాడు. ఏం చెప్పిందా కాంగ్రెస్ పార్టీ వడ్ల విషయంలో అంటే చెప్తారు. అట్లా కాదు మేము ఇట్లా అన్నామంటే మూతి మీద కొడతారు ఇప్పుడు ప్రజలే, ఆ రైతాంగమే, నువ్వేం మాట్లాడినావు మళ్ళీ వాళ్ళే మాట్లాడుతున్నావు అని. కాబట్టి ప్రజల్ని ఎర్రెళ్ళు అనుకొని తోచినట్లు ఎవరికి తోచినట్లు వాళ్ళు స్టేట్మెంట్లు ఇచ్చి గందరగోళానికి గురి చేయకుండా ఖచ్చితంగా మీరు అమలు చేస్తారా చేయరా, మా బాధ్యత మాత్రం ఎప్పటికప్పుడు పొడుస్తూనే ఉంటాం, ప్రజల పక్షాన్ని నిలబడతాం. ఈ హామీల అమలుకు అమలు కాకపోతేనంటే మీకు ప్రజలు ఏ రకంగా ఏ రీతినా ఎప్పుడు ఎట్లా జవాబు చెప్పాలనో అట్లా చెప్పడానికి ప్రజల్ని సన్నద్ధం చేస్తూనే ఉంటాం. Thank you.